Hyderabad BRS working president KTR అన్నారు. వాళ్ళ బాస్ చంద్రబాబు ఆడించినట్లు రేవంత్ రెడ్డి కూడా ఆడుతున్నాడు. కర్ణాటకలో అల్మట్టి డ్యాంను 5 అడుగులు ఎత్తు పెంచేందుకు 70,000 కోట్లు ఖర్చు చేస్తున్నారు. అదే సమయంలో 40 లక్షల ఎకరాలకు నీళ్లు అందించే ప్రాజెక్టు కోసం లక్షల ఎకరాలకు నీళ్లు అందించే ప్రాజెక్టు కోసం 93,000 కోట్లు ఖర్చు చేస్తే 1,00,000 కోట్లు తిన్నారని ప్రచారం చేస్తున్నారు. 93,000 కోట్లు ఖర్చైన ప్రాజెక్టులో నిజంగా 1,00,000 కోట్లు తిన్నారంటే ఆ డబ్బుతో నిర్మించిన బ్యారేజీలు, పంప్ హౌస్లు, సొరంగ మార్గాలు, కాల్వలు, రిజర్వాయర్లు ఎవరు కట్టారు అని ఒక్కసారి ఆలోచించండి అని ఆయన ప్రశ్నించారు.
కర్ణాటకలో ఆల్మట్టి డ్యామ్ హైట్ పెంచుతున్నారు 5 ఫీట్లు. ఒక్క డ్యాము ఆల్రెడీ కట్టి ఉన్న డ్యాము 5 ఫీట్లు పెంచుతందుకు వాళ్ళు ఎంత ఖర్చు పెడుతున్నారు ఎరికైనా? 70,000 కోట్లు ఒక భూసేకరణకే, 70,000 కోట్లు. అదే కేసీఆర్ గారు 40 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు దాని మీద 93,000 కోట్లు ఖర్చు పెడితే ఏ తిన్నాడు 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 1,00,000 కోట్లు తిన్నాడు, 1,00,000 కోట్లు తిన్నాడు, వేసుకపోయింది ఇంట్లోకి. మనం ఎప్పుడైనా ఆలోచించినామా కనీసం? అరే 93,000 కోట్లు ఖర్చు అయిన ప్రాజెక్టులో 1,00,000 కోట్లు ఎవడెట్లా తింటాడు? మరి 1,00,000 కోట్లు ఈయననే తింటా, బరాజులు ఎవడు కట్టిండు? ఆ పంప్ హౌజ్లు ఎట్లా కట్టిర్రు? ఆ సొరంగ మార్గాలు ఎట్లా కట్టిర్రు? మరి ఆ మొత్తం కాలువలు ఎట్లా కట్టిండ్రు? గన్ని రిజర్వాయర్లు ఎట్లా వచ్చినాయి? గిన్ని నీళ్ళు ఎట్లా వస్తున్నాయి? ఇలా భూమికి బరువు అయ్యేంత పంట ఎడికెళ్ళి వండుతున్నది అని ఎప్పుడైనా కూర్చొని ఆలోచించినవా? ఇగో తిన్నాడట అంటే ఓ తిన్నాడు, తినే ఉంటాడు. ఇదిగో పులి అంటే అదిగో తోక. అడిగినోడు లేడు, చూసినోడు లేదు, ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే చెప్పుడు, మనం నమ్ముడు. ఆయనతో పోయి బావిలో దుంకుతున్నామా బుందలో దుంకుతున్నామా ఏ చూసేది లేదు, పోయి దుంకుడేనే.